ఇండియర్ సినిమా షూటింగ్ ఏ సినిమా వెళ్ళారు మీరు ఫస్ట్ సినిమా సంగీత లక్ష్మి అండి షూటింగ్ షూటింగ్కి వెళ్ళాం అది మార్నింగ్ షిఫ్ట్ మధ్యాహ్నం షిఫ్ట్ బాత్ గది దొంగ మూడో షిఫ్ట్ చక్కడో దొరకడు మూడు షిఫ్ట్లు చేసేవారు సిక్స్ టు నైన్ సిక్స్టో దొరకడు ఆయన ఈ ఫ్లోర్ వాహినిలోనే ఉండే ఎక్కువ షూట్ ఈ ఫ్లోర్ నుంచి ఆ ఫ్లోర్కి వెళ్ళేటప్పటికి ఈ ఎగ్బిక్ వేయడం ఆ చిన్న చిన్నీ తుడిచేసుకోవడం చేసేవారు ఆయన ఆ టవర్గా తుడిచేసి అక్కడికి వెళ్ళేది అప్పుడు కూర్చుని పది నిమిషాలు మళ్ళీ ఆ సెట్కి వెళ్ళిపోయేవాళ్ళు ఆయనలో పదకొండు ఫ్లోర్ సెట్లే మరి అప్పుడు చాలా సినిమా షూటింగ్ అప్పుడప్పుడు వెళ్ళేవాడిని నన్ను బాగా ప్రేమించేవాడు ఆయన అది మర్చిపోలేము జీవితంలో ఆయన అంత బాగా వాళ్ళ పిల్లలు ఎదురుగా వాళ్ళని కోపడితే చేస్తానే నాకు గిల్టీగా ఉండేది వాళ్ళ పిల్లలు ఎదురుగా నన్ను పొగిడితే నాకు గిల్టీగా ఉండేది పిల్లల ముందు మిమ్మల్ని నువ్వు సినిమా తీసేసావు చూడండి చూసి నేర్చుకోండి అంటారు ఒక్కోసారి రాంబాబు చూసి నేర్చుకోండి ఆయన సినిమా తీస్తున్నాడు వచ్చేసి అక్కడి నుంచి వచ్చి మీరు ఉన్నారు ఎందుకు వెదవా అంటే తిట్టండి ఆయన వెధవా ఇంకా భయంకరంగా కాకపోతే గాడిదా ఈ రెండు తుట్ల వేరే తివా ఏమి లేవు ఇక వెదవా గాడిదా ఎప్పుడు చాలా స్వచ్ఛంగా మాట్లాడేవాడని రైటింగ్ కూడా చాలా అద్భుతంగా ఉండేది ముచ్చేలాగా ఉండేది రైటింగ్ చాలా బాగుండేది అంతకుముందు పల్లెటూరు పెళ్ళలోనే ఎత్తు పొడిచింది అంటాను నేను పొడిచినప్పుడు కొంచెం ఇది ఇదే అయ్యి కొంచెం రైటింగ్ బాగా తిరగదు ఆయన లేకపోతే అంకా బాగా రాసేవారంట రైటింగ్ ఆయన కాలేజీలో ఉన్నప్పుడు నాగమ్మ వేషం వేసారంట వేస్తే మేసాలు తినన్నాడంట మేసాలు నాగమ్మ అని అనేవారు చెప్పారు మగవాడికి మీసమే కదా పౌరుషం కొత్త విషయాలు చెప్పారంటే థ్యాంక్ యూ అండి